హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. Chicken fry Yummy గా and టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. వన్ కేజీ చికెన్ అండి ఇది. టూ టేబుల్ స్పూన్స్ మనం పింక్ సాల్ట్ యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇదంతా మీరు చికెన్ని బాయిల్ చేయటానికి మాత్రమే, తర్వాత మళ్ళీ వేరేగా మసాలాలు పెట్టుకోవాలి. చికెన్లో వాటర్ అంతా తీసేసి డ్రై చేయటానికి మాత్రమే ఇట్లా మనం కొంచెం యాడ్ చేసుకొని చక్కగా బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసేసి ఇదిగోండి ఇట్లా మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ మనం చక్కగా ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయే వరకు ఇట్లా ఉడికించుకోవాలండి. ఒక ట్వంటీ మినిట్స్ సరిపోతుంది, ఉడికిపోతుంది. చూసారు కదా, అదిగోండి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇదిగో ఇట్లా చక్కగా ఉడికిపోయింది. వాటరు పూర్తిగా ఇంకిపోనివ్వాలండి, లేకపోతే కొంచెం వాటరీ వాటరీగా ఉంటుంది కాబట్టి డ్రైగా అవ్వదు. కాబట్టి వాటర్ మొత్తం పూర్తిగా ఇట్లా ఇంకిపోయే వరకు ఉంచుకోవాలన్నమాట. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా ముక్కకు పట్టేసినాయండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని చక్కగా హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఫ్రై కదా అని చెప్పి విపరీతమైన ఆయిల్ ఏం పట్టదండి. ఇక్కడ ఒక చిన్న టిప్పు మీకు ఏంటంటే, పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే ఆయిల్ వేడెక్కక ముందు మాత్రమే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకొని చక్కగా ఇలా కలియబెట్టుకుంటే బాగా ఓకే చిటపటా చిటపటా అంట మన ఒంటి మీద వరకు పడకుండా అక్కడక్కడే చక్కగా మొత్తం అంతా అది వాటర్ అంతా పోయి చూసారా ఎంత చక్కగా బబుల్స్ వస్తా ఇదవుతుందో. అదే వేడి వేడి నూనెలో వేస్తే అవి కొన్ని తుంపర్లు మన మీద పడతాం అలా జరుగుతుందండి. అందుకని ఈ టిప్ మీరు కూడా గుర్తుపెట్టుకోండి. చూసారా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేవరకు మనం చక్కగా ఇట్లా బబుల్స్ వస్తున్నాయి కదా, గోల్డెన్ బ్రౌన్ వచ్చేవరకు చక్కగా మనం వేపుకుందాము అల్లం వెల్లిపాయ పేస్టు. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసేసినాక చక్కగా మనం ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. ఫస్ట్ ఉడకబెట్టి పెట్టుకున్న చికెన్, ఇది కేజీ చికెన్ కదండి, గుర్తుందిగా మీ అందరికీ. ఇట్లా ఉడకబెట్టి పెట్టుకున్న చికెను చక్కగా నూనెలో బాగా వేగే వరకు వేపించుకోవాలండి. ఇదిగోండి చూసారా, చక్కగా మంచి కలర్ వస్తుంది చూసారా. అలా అలా కలర్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. కొంచెం మీడియం కన్నా తక్కువ, లేదంటే అసలు సిమ్లో పెట్టుకుని ఓపికంటే వేపించుకుంటే పర్వాలేదు. ఇలా ఫోర్ టీ స్పూన్స్ వరకు మీరు చక్కగా కావాల్సినంత ఘాటు కావాల్సినంత వరకు కారం యాడ్ చేసుకోండి.
దీనికి మాత్రం కొంచెం ఓపిక ఉండాలండి. ఎందుకంటే మాడిపోకుండా మంచి కలర్ రావాలంటే మాత్రం ఇలానే నెమ్మదిగా వేపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకున్నాము. కలర్ కోసం ఆర్టిఫిషియల్ కలర్స్ వాడొద్దు, ఇలా ఓపికగా వేపుకుంటే చాలండి. ఇదిగోండి, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి, కళ్ళకి చాలా మంచిది. చక్కగా ఫ్లేవర్స్ అన్నీ చక్కగా ఇప్పుడు మన చికెన్కి పట్టేస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇట్లా అంతా కలియబెట్టుకుంటా చక్కగా ఓపికగా ముక్కలు ఎక్కడెక్కడైతే మీకు కొంచెం కలర్ రాలేదనుకుంటారో అక్కడ ఒకసారి టర్న్ చేసుకుంటా అట్లా వేపుకుంటూ ఉంటమేనండి. విపరీతమైన కలర్స్ యాడ్ చేయటం కానీ లేకపోతే విపరీతమైన మసాలాలు మాత్రం ఈ రెసిపీలో ఉండవు. మీకు సింపుల్గానే ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఒక టీ స్పూన్ గరం మసాలా అలా పై పైన చక్కగా నీట్గా చల్లుకోవాలి. ముక్కలన్నిటికీ పట్టేటట్లు చక్కగా తిప్పుకోవాలన్నమాట. చాలా సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ రెసిపీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకు పట్టుకుంటా ఎంత చక్కగా ఉడుకుతుందో ఈవెన్గా, కింద ఏ మాత్రం అడుగు అంటదు, అంటలేదు చూసారా, అంటకుండా చక్కగా నీట్గానే వేగుతుంది. అట్లా మనం ఓపికగా వెయిట్ చేస్తూ చక్కగా అట్లా టర్న్ చేసుకుంటూ మనకు నచ్చిన కలరు మనకి సరిపడా వచ్చింది అన్నంత వరకు మనం చక్కగా ఇట్లా వేపుకుంటూ ఉండాలండి. చూసారా, బాగా మంచి కలరే వచ్చింది. ఇప్పుడు గుప్పుడు కొత్తిమీర తీసుకొని చక్కగా అట్లా చల్లుకోండి. ఇది ఆరోగ్యమే కాబట్టి మీరు స్పూన్లు వేయాలి, అంతే వేయాలి, ఇంతే వేయాలని ఏమి ఉండదు. ఫ్రై కదా, మీకు ఎంత వేసుకున్నా కలిసిపోద్ది అనమాట. చూసారా, ఇట్లా చక్కగా మనం కొత్తిమీర వేసినాక అంతా టర్న్ చేసుకుంటూ చక్కగా నీట్గా తిప్పుకోవాలి. మీరు చూస్తున్నారా, అడుగున ఎక్కడా అంటలేదు, చక్కగా బాండీకి కూడా అంటుకోలేదు. చూసారా, చక్కగా అట్లా వేగుతూ ఉన్నాయి. అందుకే సిమ్లో పెట్టుకొని ఓపికగా వేపుకోండి అని చెప్తున్నాను. సరే, అంత మంచి కలర్ వచ్చిందో, ఏ మాత్రం ఆర్టిఫిషియల్ కలర్స్ మాత్రం యాడ్ చేయలేదు, మీరే చూసారు కదా. ఇదిగోండి, ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసి సర్వ్ చేసేసుకోవటమే. మీ అందరికి కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you. ఇప్పుడు మనందరి కోసం ఒక మంచి మాట. మనసుకు విశ్రాంతి, మనిషికి శాంతి కావాలంటే ఎంతవరకు అవసరమో అంతవరకే ఆలోచించడం అలవాటు చేసుకోవటం మంచిదండి. ఇదే ఈరోజు మంచి మాట మనందరి కోసం.